Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి జూలై 31, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. ఈ వర్షాల కారణంగా ఎలాంటి పరిణామాలు ఉంటాయో భవిష్యత్తులో మీకు అందరికీ తెలుసు కదా. వర్షాకాలం వచ్చిందంటే జలుబులు, దగ్గులు, జ్వరాలు, అందులోనూ విష జ్వరాలు. ఈ విష జ్వరాలు వచ్చినాయంటే మనం హాస్పిటల్కి తప్పనిసరిగా వెళ్ళాల్సిందే. హాస్పిటల్కి వెళ్తే బిల్లులు తక్కువ అవుతున్నాయా? లేదు. తక్కువలో తక్కువ అనుకుంటే ఒక రోజు 2 రోజులు అడ్మిట్ అయిన హాస్పిటల్లో 40,000, 50,000, ఇంకా ప్లేట్లెట్స్ కౌంట్స్ ఇలాంటివి తగ్గినాయి అనుకోండి, లక్షల్లో బిల్లు అయితే అవుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్ని మనం మన చేతిలో డబ్బులుండి చూపించుకోగలిగే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, డబ్బులు లేకుండా చూపించుకోలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఉండొచ్చు. ఒకవేళ డబ్బులు ఉండేవాళ్ళు కూడా ఆ సమయానికి వాళ్ళ చేత డబ్బులు ఉండకపోవచ్చు బహుశా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక health insurance పాలసీ కనుక చేపించి పెట్టుకున్నట్లయితే, ఆరోగ్య బీమా ఒకటి చేపించి పెట్టుకున్నట్లయితే ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో మనల్ని అది కాపాడుతుంది. మన చేతిలో డబ్బులు లేకపోయినా అది మనల్ని ఆదుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక health insurance ఏదైనా చేపించుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్య బీమా చేపించుకుంటామో, మనం ఏదైనా అనారోగ్యం పాలైనప్పుడు, మన ఆరోగ్యం ఏదైనా పాడైనప్పుడు అప్పుడు అది ఎమర్జెన్సీ టైంలో మనల్ని ఆదుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ health insurance ఏదైనా తీసుకోండి. దీని గురించి నేను గత 4-5 సంవత్సరాలుగా చెప్తున్నాను. చాలామంది ఏదైనా దీనిపైన స్పందించి తీసుకోవడం జరిగింది, దీనివల్ల లబ్ధి కూడా పొందడం జరిగింది. కానీ ఇంకా కొంతమంది ఏముందిలే మనం బాగున్నాం కదా మనకెందుకు అది అన్న ఫీలింగ్లో చాలామంది ఉంటున్నారు. బాగున్నప్పుడే తీసుకోవాలండి. హెల్త్ ఆరోగ్యంగా మనం పాడైన తర్వాత health insurance తీసుకుంటే అది మనకు ఉపయోగపడదు. దానికి మళ్ళీ వెయిటింగ్ పీరియడ్ ఇవన్నీ ఉంటాయి. 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు వెయిటింగ్ పీరియడ్ పెడతారు. సో అప్పుడు తీసుకున్న దానివల్ల ఉపయోగం ఉండదు. అదే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి, సడన్గా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అది మనల్ని ఆదుకుంటుంది. కాబట్టి ముందస్తుగా ఆరోగ్య బీమా అయితే చేయించుకోండి. అలాగే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కలిపి చేయించుకోండి. ఇంకా అమౌంట్ కూడా తగ్గుతుంది మీకు. మీకు ఒకరికి ఎంత అయితే అమౌంట్ అవుతుందో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కలిపి చేయించుకుంటే పెద్ద డిఫరెన్స్ ఉండదండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషికి ఒక 10 రూపాయలు అవుతున్నది అనుకుంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్ నలుగురికి కనుక చేయించుకున్నట్లయితే, భార్య భర్త ఇద్దరు పిల్లలకి కనుక చేయించుకున్నట్లయితే నా అంచనా ప్రకారం 10 రూపాయలు ఒకరికి అయ్యేది నలుగురికి కలిపి ఒక 13 రూపాయలు 14 రూపాయలు అవుతుంది తప్ప అంతకుమించి ఎక్కువ అయితే కనుక ఉండదు. కాబట్టి ఫ్యామిలీ మొత్తం చేయించుకోవడానికి ట్రై చేయండి. అయితే దానిపైన కొంతమంది కొన్ని డౌట్స్గా అడుగుతున్నారు, అన్న ఈ ఆరోగ్య బీమా చేయించుకున్న తర్వాత ఇందులో మనకి డబ్బులు ఏమైనా వెనక్కి వస్తుందా అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఆరోగ్య బీమా అనేటువంటి చేయించుకున్న తర్వాత డబ్బులు వెనక్కి వస్తుందా రాదా అనే దాన్ని చెప్పేదానికి ముందు మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
మీలో చాలామంది టూ వీలర్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వెహికల్స్ అయితే కనుక కలిగి ఉంటారు. అయితే ఒక టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వెహికల్ కలిగి ఉన్న వాళ్ళు రోడ్డుపైకి వెహికల్ తీసుకెళ్ళాలి అంటే తప్పనిసరిగా మనకి ఇన్సూరెన్స్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. ఆ వెహికల్కి ఇన్సూరెన్స్ లేకపోతే వెహికల్ని రోడ్డుపైకి తీసుకెళ్ళడానికి కుదరదు. వెళ్ళినా సరే ట్రాఫిక్ వాళ్ళు పట్టుకుంటే ఫైన్ అనేటువంటిది విధిస్తారు. ఒకవేళ బండికి ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, అప్పుడేం పరిస్థితి? మనకి ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ రాదు. కాబట్టి తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అయితే కనుక ఉండాలని చెప్పేసి చెప్తారు. ఉండకపోతే వెహికల్ కూడా బయట తీసుకెళ్ళడానికి రావడానికి కుదరదు. మనం ఇన్సూరెన్స్ తీసుకున్నాం వెహికల్కి, సో ఆ టైం పీరియడ్ ఒక సంవత్సరానికి మనం ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ సంవత్సర కాలంలో ఆ వెహికల్కి ఏదన్నా డ్యామేజ్ జరిగితే, అది ఏదైనా ప్రమాదం జరిగో లేదంటే మామూలుగా ఏదైనా సరే డ్యామేజ్ జరిగినట్లయితే ఆ డ్యామేజ్ మొత్తాన్ని ఎవరు భరిస్తారు? ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు భరిస్తారు. ఒకవేళ ఏ డ్యామేజ్ జరగలేదు, మళ్ళీ ఏం చేస్తాం? నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇన్సూరెన్స్ అయితే కనుక రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. సేమ్ అదే పరిస్థితి, ఇది కూడా మనిషికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ ఇది. సో మనం ఇన్సూరెన్స్ చేయించుకుంటాం. ఆ టైం పీరియడ్లో మనకి ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినట్లయితే ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు దానికి అటువంటి ఖర్చు మొత్తాన్ని భరిస్తారు. ఒకవేళ ఏ ఇబ్బంది రాలేదు, అది మన అదృష్టం అనుకోవాలి. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనం రెన్యువల్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఉంటుంది తప్ప ఇందులో మనం డబ్బులు కట్టాం కదా, సో మళ్ళీ మనకి రిటర్న్ ఏమన్నా వస్తుందంటే ఇందులో రిటర్న్ ఉండదండి. ఇది కేవలం ఆరోగ్య బీమా మాత్రమే. అది లైఫ్ ఇన్సూరెన్స్ ఇలాంటి వాటిలో అయితే కనుక రిటర్న్ ఉంటుంది, అది వేరే నెల నెల మనం కట్టుకోవాల్సి ఉంటుంది, అది వడ్డీతో కలిపి లాస్ట్లో ఇస్తారు. ఇది ఆరోగ్యానికి సంబంధించింది. తక్కువ అమౌంట్ కడతాం, కానీ ఆరోగ్యపరంగా సమస్య వచ్చినప్పుడు ఎక్కువ మొత్తంలో వాళ్ళు మనల్ని ఆదుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రస్తుతానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఇలాంటి వాటితో కనుక బాధపడుతున్నారు. వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలామందికి ఎక్కువగా ఉన్నాయి. సో అలాంటి వారికి కూడా మనం ఇచ్చేటువంటి బీమా అయితే కనుక ఉపయోగపడుతుంది. చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు ఏంటంటే ఈ షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఇలాంటి వాటికి కవరేజ్ అనేటువంటిది ఇవ్వరండి. సో వాటికి కవరేజ్ ఇవ్వాలంటే ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఒక నిబంధన అయితే ఉంది. కానీ మనం ఇచ్చేటువంటి ప్లాన్లో మీరు తీసుకున్నటువంటి నెల రోజుల నుంచే ఈ షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఇలాంటి వాటి పరంగా ఏదైనా సమస్యలు వచ్చి మీరు హాస్పిటల్ అడ్మిట్ అయితే వాటికి కూడా కవరేజ్ అనేటువంటిది ఉంటుంది. ఆల్రెడీ మీరు ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఉన్నా సరే, లేదు మీరు తీసుకున్న తర్వాత ప్రాబ్లం వచ్చినా సరే, తీసుకున్న నెల రోజుల నుంచి అది వర్తిస్తుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి బెనిఫిట్స్ అయితే కనుక ఉన్నాయి. ఇంకా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడిన ఒక వీడియోగా నేను చేసి పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక health insurance అయితే కనుక తీసుకోండి. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే కనుక ఇచ్చినాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, తప్పకుండా మీకు నేను రిప్లై అయితే కనుక ఇస్తాను. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్కి ఉన్నటువంటి ప్రాముఖ్యత అలాంటిది. ఎవరైతే దీని ద్వారా లబ్ధి పొందింటారో వారిని ఒక్కసారి అడిగి కనుక్కోండి. సో దానివల్ల ఎంతటి బెనిఫిట్స్ ఉంటాయో మీకు అర్థమవుతుంది. దీనికి సంబంధించి నేను అడపదడప వీడియోలు కూడా పెడుతున్నాను, దీనివల్ల ఎవరైతే లబ్ధి పొందారో వారి గురించి. కుదిరితే మళ్ళీ మీకు నేను రాబోయే రోజుల్లో మరిన్ని వీడియోలు అయితే నాకు అందించడానికి ట్రై చేస్తాను. సో ఏదైనప్పటికీ మీలో ఇంకా ఎవరైనా ఆరోగ్య బీమా తీసుకోకుండా ఉంటే ఇప్పుడే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water అంటే విద్యుత్ మరియు నీటి మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ సంవత్సరం మొదటి 3 నెలల్లో ఎంత మొత్తంలో బకాయిల్ని వసూలు చేశారో తెలిసిన సుమారుగా 20 కోట్ల కువైటీ దినార్లు విలువ కలిగినటువంటి బిల్లుల్ని వీళ్ళు వసూలు చేసినట్టు తెలియజేస్తున్నారు. అంటే విద్యుత్ బిల్లులు, నీటి బిల్లులు బకాయిలు పెండింగ్ ఉండిపోయి ఉంటాయి కదా, సో అలాంటి బిల్లుల్ని వీళ్ళు వసూలు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇదిలో ఉండగా minister of electricity and water ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఒక నలుగురు ఉద్యోగులకి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 4 సంవత్సరములు కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. ఎందుకంటే వీళ్ళు ఏం చేశారంటే సిస్టమ్స్ని హ్యాక్ చేసి ఈ విద్యుత్ మీటర్ల బిల్లులు అనేటువంటిది తారుమారు చేయడం జరిగింది. అంటే వాటిలో కొన్ని అవకతవకలకు పాల్పడ్డారు. సో వీటిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత అవి కాస్త నిరూపితం కావడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఆ నలుగురికి జైలు శిక్ష అయితే విధించింది. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఒక ఇద్దరు, ప్రవాసీలు వచ్చి ఇద్దరున్నారు. సో ఈ మొత్తం ఈ నలుగురు కూడా ఎంప్లాయీసే, ఉద్యోగస్తులే. సో ఉద్యోగస్తులుగా వండుకొని వారు చేస్తున్నటువంటి ఆ సంస్థకే వీళ్ళు చెడ్డ పేరు తీసుకోవడం జరిగింది. ఓటుకి నోటు అంటే ఓటు కోసం డబ్బులు ఇవ్వడం. సో ఇలాంటి కేసులో కువైట్కి సంబంధించినటువంటి ఒక మాజీ ఎంపీకి ఓటు కోసం డబ్బులు ఇచ్చాడు అని చెప్పేసి పూర్తి విచారణ జరిపిన తర్వాత 2 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం. ఆయన మాజీ ఎంపీ, గతంలో ఆయన పైన కొన్ని ఆరోపణలు అయితే వచ్చాయి, ఈ విధంగా డబ్బులు పంచాడు ఓట్ల కోసం అని చెప్పేసి. సో దానిపైన అంటే ఊరికే చెప్పినంత మాత్రాన ఎవరో ఒకరిద్దరు కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన అది వెంటనే యాక్షన్ తీసుకోలేరు కదా. దానిపైన సుదీర్ఘమైనటువంటి విచారణ అయితే కనుక జరిగింది. పూర్తి దర్యాప్తు జరిపిన తర్వాత నిరూపితం అవడంతో ప్రస్తుతానికి ఆయనకి 2 సంవత్సరంలో జైలు శిక్ష విధించారు. పాలస్తీనాకు సంబంధించినటువంటి హమాస్ లీడర్ అయినటువంటి ఇస్మాయిల్ హనియాహ్ ఇవాళ ఆయన ఇరాన్లో హత్యకు గావించబడ్డారు. ఇరాన్ అధ్యక్షుడి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. అయితే అక్కడ ఈయన హత్య గావించబడ్డాడు. ఆయనతో పాటు ఆయన యొక్క సెక్యూరిటీ సిబ్బందిలో కూడా ఒకరు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇది ఎవరు చేశారు ఏమిటి అనే దాని గురించి అఫీషియల్గా అయితే కనుక ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదు. ఎవరు కానీ మేము చేసామని చెప్పేసి ఇంతవరకు బయటకు చెప్పలేదు. కాకపోతే అందరూ అనుకుంటున్నది ఏమిటంటే ఇజ్రాయెల్ వాళ్ళే ఇది చేస్తుండొచ్చు అని చెప్పేసి ఒక వార్త అయితే కనుక వస్తుంది. కాకపోతే అందులో నిజము అబద్ధం అనేటువంటిది ఇంకా ఎవరు కానీ ధృవీకరించలేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ వాళ్ళు చేస్తుంటే ఇజ్రాయెల్ వాళ్ళు మేము చేసామని చెప్పేసి చెప్పుకోవాలి, కానీ వాళ్ళు అయితే ఇంతవరకు చెప్పుకోలేదు. కానీ మ్యాక్సిమం అన్ని దేశాలు కూడా ఇజ్రాయెలే చేస్తుండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వార్త అయితే ఇంకా రావాల్సి ఉంది. అయితే ఈ హత్యకు గల కారకులు ఎవరైతే ఉంటారో వారిపైన మేము తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాం అని చెప్పేసి ఇరాన్ అయితే కనుక తెలియజేస్తుంది. ఎందుకంటే వారి దేశంలో ఉన్నప్పుడే ఈ హత్య జరిగింది కాబట్టి మేము దీనిపైన తప్పకుండా ప్రతీకారం అయితే తీర్చుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మిగతా అరబ్ దేశాలకు సంబంధించిన వాళ్ళు, చాలా దేశాలకు సంబంధించిన నాయకులు అయితే కనుక ఈ హమాస్ లీడర్ అయినటువంటి ఇస్మాయిల్ హనియాహ్ గారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారికి సానుభూతి తెలియజేస్తూ ఆయన యొక్క మృతికి గాను సంతాపం తెలియజేశారు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీరు ఇండియాలో ఉన్నటువంటి మీ బంధుమిత్రులకి ఎవరికైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కానీ సీ కార్గో కానీ దేని ద్వారా అయినా సరే పంపించుకోవాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తాను. కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. మీరు ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని, అంటే ఏ వస్తువులు పంపించవచ్చు ఏ వస్తువులు పంపించకూడదు అనేటువంటిది క్లియర్గా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కేరళలో కురిసినటువంటి భారీ వర్షాలకి కొండ చర్యలు విరిగిపడి చాలామంది ప్రాణాలు కోల్పోయారని చెప్పేసిన వీడియోలు మనం చెప్పుకున్నాం కదా. ఆ మృతుల సంఖ్య ఇతనికి ఇవాళ మళ్ళీ పెరిగింది. ఇప్పటి వరకు సుమారుగా 184 మంది వరకు ఈ కొండ చర్యలు విరిగిపడినటువంటి ఘటనలో ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఇవి ఇంకా పెరిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంకా సహాయ చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, జనరల్గా భూమిపైనటువంటి జీవజాతుల్లో మ్యాక్సిమం ఫలదీకరణం చెందాలి అనేసి అంటే తప్పనిసరిగా లైంగికంగా అయితే కనుక పాల్గొనాల్సి ఉంటుంది. అది మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, ఇంకోటి నీటిలో ఉన్నటువంటి చేప కావచ్చు, ఏదైనా సరే. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా. మ్యాక్సిమం అనేసి ఎందుకన్నారంటే కొన్ని జీవులకి మాత్రం వాటితో సంబంధం లేకుండా జన్మనివ్వడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. ఏకకణ జీవులు ఉంటాయి కదా, అలాంటివి. అయితే ఇది అలా కాదు. ఇప్పుడు నేను చెప్పేటువంటి న్యూస్ కనుక ఉన్నట్లయితే అవునా అని మీరు అనుకోవచ్చు, ఇది నిజమేనా, నమ్మచ్చా అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఏమిటంటే ఇటలీలో ఉన్నటువంటి సైంటిస్టులు ఈ విషయాన్ని తెలియజేశారు. రెండు సొరచేపలపైన వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా పరిశోధనలు అయితే నిర్వహించడం జరుగుతుంది. అంటే షార్కులు, అవి రెండు కూడా ఆడ సొరచేపలు. వీళ్ళు నిర్వహించిన పరిశోధనలు వీళ్ళకి తేలింది ఏమిటంటే అందులో ఒక ఆడ సొరచేప ఏం తెలుస్తుందంటే కొన్ని సంవత్సరాలుగా అది ఫలదీకరణం చెందుతూ ఉంది. అది ఏ విధంగా అలైంగిక ఫలదీకరణం అంటే మగ చేపతో సంబంధం లేకుండా అనేది పిల్లలకి జన్మనివ్వడం జరుగుతోంది. అది ఎలా సాధ్యం? ఎందుకంటే ఇది ఫలదీకరణం చెందాలి అంటే తప్పనిసరిగా మగ చేపతోటి లైంగికంగా పాల్గొనాలి. అలా లేకుండానే ఇది జన్మనిస్తుంది పిల్లలకి. ఇది ఎలా అనే దాని గురించి ఒక క్లారిటీ అయితే కనుక సైంటిస్టులకి ఇంతవరకు తెలియలేదు. ఇంకా పరిశోధనలు అయితే కనుక కొనసాగుతున్నాయి. మరి చూడండి ప్రకృతి ఏ విధంగా ఉంటుందో మరి, ఎందుకంటే ఈ సృష్టి ఆ విధంగా ఉంది. మరి ఇప్పుడు భూమిపై ఉన్నటువంటి జీవజాతులు చాలా ఎక్కువ అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ భూమిపై ఉన్నటువంటి జీవజాతుల కన్నా సముద్రంలో అంతకి కొన్ని వందల రెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఉన్నవి చాలా తక్కువ భూమిపైన. సముద్రంలో ఉన్నటువంటి జీవజాతులు ఇంకా చాలా మన అసలు తెలియదు, మనకు కొన్ని జాతుల పేర్లు కూడా తెలియదు, ఏమున్నాయో కూడా తెలియదు సైంటిస్టులకి. కొంతవరకే, అంటే ఒక 100 జాతులు ఉన్నాయనుకోండి, 100 జాతులు ఇప్పటి వరకు సైంటిస్టులు కనుక్కునేది ఒక 10 జాతులు 5 జాతులు కనుక్కొని ఉండొచ్చు. మిగతావి ఎక్కడున్నాయి ఎలా ఉంటాయని కూడా తెలియదు సైంటిస్టులకి. అన్ని జీవజాతులు అయితే కనుక సముద్రంలో ఉంటాయి.
మరి చూడండి, ఈ సొరచేపల్లో మరి ఆ చేప ఏ విధంగా మరి జన్మనిస్తుందో మరి చూడాలి. అది దాని జన్యుపరంగా ఉన్నటువంటి ప్రాబ్లమా లేదంటే ఏంటనేది మనం చూసుకున్నట్లయితే అది ఇంకా సైంటిస్టులు దాన్ని నిర్ధారించాలి. రాబోయే రోజుల్లో సైంటిస్టులు దీనికి ఒక ఆన్సర్ అయితే కనుక చెప్పగలరని చెప్పేసి మనం ఆశిద్దాం. సో ఏదైనప్పటికీ ఆ సొరచేప మాత్రం గత కొన్ని సంవత్సరాలుగా మగ చేపతో సంబంధం లేకుండానే పిల్లలకైతే కనుక జన్మనిస్తుందంట. ఇవాళ మహమ్మద్ అల్ హక్ అనేటువంటి అబ్బాయి 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 37 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తైనటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 50 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 50 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.